ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇందు పెళ్లి కోసం అని చెప్పి డ్యాన్స్ నేర్చుకుంటూ ఉంటుంది కదా, భూమి నేర్పిస్తూ ఉంటుంది. అయితే భూమి అలాగే చెర్రీ మాట్లాడడానికి పక్కకు వెళ్తారనమాట. ఇక భూమి తన ఫోను అక్కడే ఆ స్పీకర్స్ దగ్గర పెట్టేస్తుంది. ఇక ఇది గమనించిన అపూర్వ వెంటనే అక్కడ ఉన్న నక్షత్రాన్ని పిలిచి, నక్షత్ర అక్కడ ఆ స్పీకర్స్ దగ్గర ఆ ఫోన్ ఉంది కదా, దాని ఫోన్ తీసుకుని రా అని చెప్పి ఇక అపూర్వ తన రూమ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. పక్క భూమి అలాగే చెర్రీ మాట్లాడుకుంటూ ఇటు భూమి అంటుంది, అబ్బా తర్వాత మాట్లాడుకుందాం, ముందు వచ్చి డ్యాన్స్ ప్రాక్టీస్ చేయండి అని చెప్పి భూమి వచ్చేస్తుంది. ఇక అప్పుడే చెర్రీ వచ్చి ఆ స్పీకర్ దగ్గర తన ఫోన్ పెట్టి డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. ఇక ఇదంతా గమనించిన నక్షత్ర జనరల్గా వచ్చి ఆ స్పీకర్ దగ్గర ఉన్న చెర్రీ ఫోన్ తీసుకొని ఇక వాళ్ళ అమ్మ రూమ్ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఇదిగో ఫోన్ అని చెప్పి ఇస్తుందనమాట. దీని పని అయిపోయింది, దీని ఫోన్ నా చేతికి వచ్చింది అన్నట్టుగా చూస్తూ ఉంటుంది అపూర్వ. అయితే తన చేతిలో ఒక ఫోన్ చూడంగానే అక్కడ చెర్రీ ఫోన్ అర్థమైపోతుంది అపూర్వకి. ఏంటి దాని ఫోన్ తీసుకురమ్మంటే వీడి ఫోన్ తీసుకొచ్చావు అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ నక్షత్రతోని. మరోపక్క ఇంటికి బయలుదేరతారనమాట. కారులో ఎవరంటే శారద అలాగే గగన్. ఇక గగన్ కాలు పట్టుకొని మరీ వంశీని అడుగుతాడు కదా, తలుచుకుంటూ ఇద్దరు చాలా బాధపడుతూ ఉంటారు. తర్వాత ఇక శారద చెర్రీకి ఫోన్ చేస్తుంది. అయితే చెర్రీ ఫోన్ అపూర్వ చేతిలో ఉంటుంది కదా, ఇక ఏంటి ఈ శారద ఫోన్ చేస్తుంది అని చెప్పి చెర్రీ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది అనమాట అపూర్వ. ఇటు పక్క శారద ఏమో చెర్రీ ఏ మాట్లాడుతున్నాడు అనుకొని ఇక చెర్రీకి చెప్తున్నాను అనుకొని శారద ఇలా చెప్తూ ఉంటుంది, రే చెర్రీ, మేము ఆ వంశీ వాళ్ళ ఇంటికి వెళ్ళాంరా, మీ అన్నయ్య వెళ్ళి ఆ వంశీని కొట్టడం వల్ల పెళ్ళి ఆగిపోతుంది అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతున్నారని చెప్పి తెలిసింది. అయితే ఎవరు ఏం టెన్షన్ పడకండి, ఇప్పుడే మీ అన్నయ్య నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాము, మీ అన్నయ్య ఆ అబ్బాయిని వంశీని క్షమాపణ అడిగారు, సో పెళ్ళికి ఏ ఇబ్బంది ఉండదు, పెళ్ళి ఖచ్చితంగా అనుకున్నట్టుగా జరుగుతుంది, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పు, అందరూ సంతోషిస్తారు అని చెప్పి శారద ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఈ మాటలు విన్న అపూర్వ, అబ్బా భలే కలిసి వచ్చింది, ఇంత అదృష్టం ఏంటి మనకి, పద రా చెప్తాను అని చెప్పి అపూర్వ కింద డాన్స్ చేస్తున్న అందరి దగ్గరికి వస్తుంది. అపూర్వ వచ్చి శరత్చంద్ర దగ్గరికి, బావా బావా ఆ గగన్ గడి మనసు ఎందుకు మారిందో, ఎవరి వల్ల మారిందో తెలియదు, కానీ ఆ గగన్ వెళ్ళి వంశీని క్షమాపణ అడిగాడంట. ఇప్పుడు మీరా వచ్చి, నిజమా వదినా, గగన్ వెళ్ళి అడిగాడా వంశీని క్షమాపణ అనగానే అప్పుడు అపూర్వ, ఆ అవును మీరా, గగన్ వెళ్ళి అడిగాడంట, వాడు తప్పు చేశాడు కాబట్టి ఆ వంశీ కాళ్ళు పట్టుకొని మరీ క్షమాపణ అడిగాడు అని చెప్పి అనగానే ఇది విన్న అటు కృష్ణప్రసాద్ భూమి షాక్ అవుతారు. అసలు గగన్ గారు ఎందుకు వెళ్ళారు అన్నట్టుగా భూమి ఆలోచిస్తుంది. ఇటు పక్క అపూర్వ అంటుంది, ఇందు ఇక నీ పెళ్ళికి ఏ అడ్డు లేదు అనగానే అప్పుడు మీరా, అయితే ఈ ఆనందంలో మన డాన్స్ ఇంకా బాగా చేయాలి, డాన్స్ బాగా ప్రాక్టీస్ చేద్దాము అని చెప్పి ఇక డాన్స్ చేస్తూ ఉంటారు. ఇక భూమి అక్కడ ఉండలేక అక్కడి నుంచి తన ఫోన్ తీసుకుని వచ్చేస్తుంది. ఇక భూమి అలా బయటకు వచ్చేస్తూ ఉంటే ఇక అపూర్వ చిట్కలు వేసి మరీ ఆపుతుంది. ఏంటి నాకేదో పెద్ద ఆర్డర్లు పాస్ చేసావు, ఆయన తప్పు చేయడు, చేయనే చేయడు, తప్పు చేయండి ఎందుకు క్షమాపణ చెప్పాలి అని చెప్పి గొంతు ఇలా పెట్టుకొని అలా పెట్టుకొని నేను అలా చేయాలి ఇలా చేయాలని చెప్పి నాకు ఆర్డర్స్ పాస్ చేసావు, వాడు తప్పు చేశాడు కాబట్టే వంశీ ఇంటికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని మరీ క్షమాపణ అడిగాడు, ఏమంటావు ఇప్పుడు చెప్పు అని చెప్పి అంటుంది అపూర్వ. భూమి ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటే అప్పుడు అపూర్వ అంటుంది, ఏంటి నోరు తెరిస్తే ఆయన ఆయన అని చెప్పి ఆయన్ని తెగ వెనకేసుకొస్తున్నావు, ఒక్క మాట కూడా పనియట్లేదా గగన్ని, ఏంటి ఏంటి సంగతి, ప్రేమిస్తున్నావా, అర్థమైందిలే అని చెప్పి అంటుంది అపూర్వ. అయినా నీ మొహానికి వాడు, వాడి మొహానికి నువ్వు సరిపోదారులే, అయినా మీ మొహాలకి గొప్ప సంబంధాలు ఎందుకు వస్తాయిలే, నీకేమో తల్లి ఎవరో లేదు తెలీదు, నీ కుటుంబం తెలీదు, వాడికేమో తండ్రి ఉన్నా లేనట్టే, తండ్రి గురించి చెప్పుకోలేడు కదా, ఏ మాటకు ఆ మాట, మీ ఇద్దరు జంట సూపర్, ఓకే కంటిన్యూ అని చెప్పి అక్కడి నుంచి అపూర్వ వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడు భూమి చిటికలు వేసి ఆపుతుంది అపూర్వని. భూమి అంటుంది, ఏంటి గతం ఎవరికి తెలియదులే, సమాధి చేశాను గతాన్ని, వీళ్ళకి ఎవరికి తెలీదు అని చెప్పి మాట్లాడుతున్నావా, నీ స్వార్థానికి, కేవలం నీ స్వార్థానికి ఒక కుటుంబాన్ని విడదీశావు, నీ స్వార్థానికేగా అని చెప్పి అంటుంది. ఎవరైనా వింటున్నారా అని చెప్పి అపూర్వ అటు ఇటు చూస్తూ ఉంటుంది భూమి మాట్లాడుతూ ఉంటే. భూమి అంటుంది, నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే, నీ స్వార్థం కోసం ఏమైనా ఎక్కడికైనా ఎలా అయినా తెగిస్తావు, ఒక తండ్రికి బిడ్డని దూరం చేసిన గతం గుర్తుందా నీకు, నోరు తెరిస్తే ఆయనకి తండ్రి లేడు తండ్రి లేదు అంటున్నావు, ఆయనకి తండ్రి ఎవరో నీకు తెలీదా, చెప్పు అంటుంది భూమి. ఆయన నువ్వు ఏం చేస్తే ఆయన ఆ తండ్రిని అంత ద్వేషించుకుంటున్నాడు, తండ్రే లోకంగా తండ్రి ఒక హీరోలాగా అనుకున్న అతనికి నువ్వు ఎంత ఇదిగా చేస్తే ఈరోజు ఆయన ఆయన తండ్రిని ద్వేషిస్తున్నాడు, ఆ పాప నీది కాదా అని చెప్పి అడుగుతుంది భూమి. దేవత లాంటి శారద ఆంటీకి భర్త ఉన్నా లేనట్టు దూరంగా ఉండాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది నువ్వు కాదా, నువ్వే అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నాకేం సంబంధం అని చెప్పి అంటుంది అపూర్వ. నేను మాట్లాడతా, అన్నీ మాట్లాడతాను, త్వరలో అన్ని విషయాలు మాట్లాడుకుందాం ఓపెన్గా అని చెప్పి అంటుంది భూమి. అసలు ఆ రోజు ఫ్యాక్టరీలో అమ్మ ఉందన్న సంగతి తెలియక ఫ్యాక్టరీ ఎంప్లాయీస్కి మంచి జరుగుతుంది, నువ్వు ఫ్యాక్టరీని తగలబెడితే అని చెప్పి మాటల్లో మభ్యపెట్టి కృష్ణప్రసాద్ అంకుల్ చేత నేను కావాలని ఫ్యాక్టరీని తగలబెట్టావన్న విషయం నీకు తెలీదా? కావాలని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళ కుటుంబం గురించి ఆలోచిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళకే మంచిది కాదు అని చెప్పి ఆయన్ని బెదిరించావు, మానసికంగా కుటుంబానికి దూరం చేశావు, తండ్రి అంటే విరక్తి పుట్టేలాగా గగన్ గారికి చేశావు, పైగా కృష్ణప్రసాద్ అంకుల్కి మీరా ఆంటీనిచ్చి పెళ్లి చేశారు, ఇదంతా చేసింది నువ్వు కాదా, నువ్వేగా ఈ గేమ్ అంతా ఆడింది అని చెప్పి అంటుంది భూమి. అపూర్వ అంటుంది, ఏంటి నీ పాటికి నువ్వు అన్నీ చెప్పుకుంటూ పోతున్నావు, అవన్నీ నిజాలా ఏంటి అనగానే, నిజాలు అబద్ధాలో త్వరలో తేలుతాయిలే, ఈ పాపల చిట్టా అప్పుడే అయిపోయింది అనుకుంటున్నావా, ఇంకా చాలా ఉన్నాయి మాట్లాడతా, ఇంకొకసారి ఆయనకి తండ్రి లేడు అని చెప్పి అన్నావనుకో నీ నోటితోని ఈ సంగతి చూస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది భూమి. మరోపక్క గగన్ని చూపిస్తారు. గగన్ బయట లాన్లో నించొని బాధపడుతూ ఉంటాడు, కళ్ళు తుడుచుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇంట్లో నుంచి బయటకు వస్తుంది శారద. శారద వెనకాలే పూర్ణి కూడా వస్తుంది. ఇక శారద వస్తుంది, నన్ను క్షమించరా, అని చెప్పి ఇక గగన్ చేతులు తీసుకొని చంపల మీదకు వాయించుకుంటూ ఉంటుంది. అమ్మా ఏంటమ్మా నువ్వు అని చెప్పి ఇక గగన్ అంటూ ఉంటాడు. ఇక పూర్ణి కూడా చూస్తూ ఉంటుంది, తను కూడా బాధపడుతూ ఉంటుంది. అదే టైంకి ఇటు భూమి ఇంటికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఏంటి అసలు ఈ గగన్కి ఏం పని లేదా, వాళ్ళని ఎందుకు క్షమాపణ అడగడం, తప్పు చేసింది వాళ్ళైతే ఈయన ఎందుకు క్షమాపణ చెప్పాలి అని చెప్పి కోపంగా ఇంట్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శారద అలాగే గగన్ మాటలు వింటూ ఉంటుందన్నమాట. భూమి అక్కడే నించొని పూర్ణి కూడా అక్కడే ఉంటుంది. ఇటు పక్క గగన్ అంటాడు, ఏంటమ్మా నువ్వేం తప్పు చేసావు, నేను ఎందుకు క్షమించాలి అని చెప్పి అంటూ ఉంటే, నన్ను క్షమించరా, నేను ఒక ఆడపిల్లకి అన్యాయం జరగకూడదని నీతో ఆ అబ్బాయి చేత క్షమాపణ చెప్పించారా, నువ్వేం తప్పు చేయలేదు, కానీ ఈ అమ్మ కోసం నువ్వు ఎన్నిసార్లు తలదించుకుంటావురా, నా వల్లేగా నువ్వు ఆ అబ్బాయికి నీ ఆత్మాభిమానం చంపుకొని మరి ఆ అబ్బాయికి క్షమాపణ చెప్పావు, నా కోసమే ఇదంతా చేసింది, ఎందుకంటే ఒక ఆడపిల్ల జీవితం అత్తింట్లోనే మొదలవుతుంది, ఇప్పుడు నా కేసే తీసుకో, నేను ఎన్ని బాధలు పడుతున్నానో, మీ నాన్న వెళ్ళిపోయిన దాని గురించి ఎవరు మాట్లాడరు, కానీ నా గురించి నా మీద ఎన్ని నిందలు వేస్తారు, ఆడపిల్లకి ఎటు చూసినా నిందలే, అందుకే ఇందుకి ఆ పరిస్థితి రాకూడదని చెప్పి పెళ్ళి ఆకూడదు, తను బాధపడకూడదని చెప్పి నీ చేత నేను క్షమాపణ చెప్పించారా, నన్ను క్షమించు అని చెప్పి ఇక అడుగుతూ ఉంటే, అమ్మా లేదమ్మా, నీకోసం నేను ఏదైనా చేస్తాను, నువ్వు పెట్టిన ప్రాణం అమ్మా, నువ్వు నాకు ప్రాణం పోసావు, నీకోసం నా ఆత్మాభిమానం ఏంటి, నా తల తీసి వాడి ముందు పెట్టమన్నా పెడతానమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. గగన్ వాళ్ళ అమ్మను ముద్దు పెట్టుకొని హక్ చేసుకొని, అమ్మ నేను నీ బిడ్డనమ్మా, నీకోసం నేను ఏమైనా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇక భూమి కూడా చాలా ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక నైట్ అయిపోతుంది. ఇక నైట్ ఒకతే లాన్లో కూర్చొని శారద ఆలోచిస్తూ ఉంటుంది. ఇక భూమి పైన బాల్కనీలో నుంచి కింద శారద కూర్చొని ఉంటుంది కదా, చూస్తుందనమాట. ఆంటీ ఒక్కరే ఉన్నారు, పలకరిద్దాము అని చెప్పి కిందకు వస్తూ ఉంటుంది భూమి. ఇక అదే టైంకి కరెంట్ పోవడంతో ఇక శారద అయ్యో కరెంట్ పోయిందేంటి ఈ టైంలో, వెళ్ళి క్యాండిల్ వెలిగిస్తాను అని చెప్పి ఇంట్లోకి వెళ్తుంది. అప్పుడే ఇక ఇంట్లో నుంచి గగన్ బయటకు వస్తాడు. వర్క్ చేసుకున్న టైంలోనే కరెంట్ పోవాలా అని చెప్పి వచ్చి శారద కూర్చున్న ప్లేస్లోనే వచ్చి గగన్ కూర్చుంటాడు. ఇక భూమి వస్తుందన్నమాట. ఇక శారద కూర్చుందనుకొని ఇక శారద అనుకొని ఇటు గగన్ మీద చేతులు వేసి, ఆంటీ ఏం కొడుకుని కన్నారా ఆంటీ, ఇందాక మీరు మీ అబ్బాయి మాట్లాడుకుంటుంటే నాకే కంట్లో నీళ్లు తిరిగాయి ఆంటీ. భూమి అలా మాట్లాడుతూ ఉంటే ఇటు గగన్ చేయి తీపోతూ ఉంటాడు. అప్పుడే భూమి ఇలా అంటుంది, ఆంటీ ఈ రోజుల్లో ఎవరు ఆంటీ ఆత్మాభిమానం ఎవరు చంపుకుంటారు ఆంటీ, కేవలం మీ అబ్బాయి మీకోసం మాత్రమే తప్పు చేయకపోయినా ఆ అబ్బాయికి క్షమాపణ చెప్పి వచ్చారంటీ. ఒక విషయం చెప్పనా, అలాంటి కొడుకు ఉండాలంటే అసలు ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనే అలాంటి కొడుకు పుడతాడంటీ. ప్రతి తల్లికి పిల్లల మీద బిడ్డ మీద ప్రేమ ఉంటుంది, కానీ ఇంత ప్రేమ ఉండడం, ఇంత ప్రేమ ఉన్న కొడుకు ఉండడం మాత్రం మీ అదృష్టమే ఆంటీ. మీరే కాదంటీ, రేపు ఆయన్ని పెళ్లి చేసుకునే అమ్మాయి కూడా చాలా అదృష్టవంతురాలంటీ, నిజంగా మీరు మాత్రం సూపర్ లక్కీ ఆంటీ అని చెప్పి శారద అనుకొని ఇటు గగన్కి ముద్దు పెట్టేస్తుంది అనమాట భూమి.